Pawan కళ్యాణ్ విషయంలో Chandrababu గారు కూడా ఎటూ తేల్చుకోలేకపోతున్నారా? Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలకు బాబు భయపడుతున్నారా? ఒక రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇష్యూకి సంబంధించి కానీ, అంతకుముందు సనాతన ధర్మం పేరుతో లడ్డు వ్యవహారంలో ఆయన తీసుకున్న నిర్ణయం, మొన్న తొక్కిసలాటకు సంబంధించి కూడా ఆయన చైర్మన్ క్షమాపణ చెప్పాలని చెప్పడం, ఇవన్నీ అంటే Pawan కళ్యాణ్ ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటారు అనేది మన కలెక్టర్ సమావేశంలో కూడా ఒక శాఖకు సంబంధించిన ఫైళ్లు వేరే శాఖ ఎందుకు జోక్యం చేసుకోవాలని ప్రశ్నించడం కానీ, ఒక రకంగా ట్రాన్స్పరెన్సీ పరిపాలన అయితే చూపిస్తున్నారు Pawan కళ్యాణ్. అందరూ కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి అని అనుకుంటున్నారు, కానీ రాజకీయాల్లో అది సాధ్యమవుతుందా? పరిపాలన అది సాధ్యమవుతుందా? నిజంగా ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్ని ప్రజలు కోరుకుంటారు, అంగీకరిస్తారు. కానీ ప్రతి నాయకుడు అలా చేయాలంటే అది అసాధ్యమే ఖచ్చితంగా. అది Pawan కళ్యాణ్ మాత్రం సుసాధ్యం చేసి చూపించారు. కానీ అది కూటమి నాయకుల్లో లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ఒక భయం రేకెత్తిస్తోంది. ఇప్పుడు అదే Pawan కళ్యాణ్ విషయంలో బాబు గారు ఏ డెసిషన్ తీసుకోలేకపోవడానికి కారణం అనేది, ఎందుకంటే ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేశారు, ఇవ్వాల్సిన పదవులు ఇచ్చేశారు. రేపు ఒప్పందం ప్రకారం ఇంకొక క్యాబినెట్లో ఇంకొక బెర్త్ కూడా దక్కబోతోంది నాగబాబు గారికి. కానీ అదే నేపథ్యంలో ఆయనకి ఆ సమన్యాయం కనుక చేస్తే టీడీపీకి సమన్యాయం అవుతుందా లేదా అనేది, అందుకే నారా Lokesh విషయంలో డిప్యూటీ సీఎం చేయాలనే పాయింట్లు రేజాడు. ఏది ఏమైనా Pawan కళ్యాణ్ ఒకవేళ భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకుంటారు, దానికి అనుకూలంగా వెళ్ళకపోతే ఫ్యూచర్లో ఇబ్బంది అనే భయం బాబు గారిలో కనిపిస్తుందా అనేది విశ్లేషకుల అభిప్రాయం.